సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి.
Chittoor జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట పట్టణంలో మైనార్టీ నాయకులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఆంధ్ర రాష్ట్రానికి మూడు రాజధానులు అవసరమని, పరిపాలనా వికేంద్రీకరణతోనే రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. మూడు రాజధానుల బిల్లును ఆమోదిస్తూ గవర్నర్ తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రజలు స్వాగతిస్తున్నారని మైనార్టీ నాయకులు తెలిపారు. ఎన్నో దశాబ్దాలుగా పోరాడుతున్న రాయలసీమ వాసులు చిరకాల స్వప్నం కర్నూలు రాజధానిగా అధికారికంగా ప్రకటించడం రాయలసీమ వాసులుగా హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. అన్ని ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే యువ నాయకుడిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనతి కాలంలోనే పరిపాలనపై పట్టు సాధించారని మైనార్టీ నాయకులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ Urdu academy director, Y S R C P Muslim minority నాయకులు ఆర్ఎం అమానుల్లా, మండల minority secretary Farid Baba, Mes Babu, S K Rafi, R M Rafiullah, Hussain, Shafi తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, ఎక్స్ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు రియల్ వే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని, దందాన్ని పెంచుకోవడానికి అమరావతినే రాజధానిగా అమరావతినే రాజధానిగా ప్రకటించడం చాలా చాలా దుర్భా బాధాకరమైనటువంటి ఒక విషయము. ఖచ్చితంగా సుప్రీంకోర్టు జడ్జీలు సైతం మూడు రాజధానుల పరిపాలన వికేంద్రీకరణ అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి నిర్ణయం. సుపరిపాలన, ప్రజలకు మంచి రాష్ట్రంగా దేశంలోనే, భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే మా సీఎం గారి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశము. చాలా మంచి నిర్ణయము. దానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు, న్యాయ వ్యవస్థ సహకరిస్తూ ఉంది. అదేవిధంగా ప్రతిపక్షంలో కేవలం ఎల్లో మీడియా తప్పనిచ్చి, ప్రతిపక్షాలు తప్పనిచ్చి వేరే అందరూ దానికి మద్దతు ఇస్తున్నారు. మంచి నిర్ణయము. జై జగన్, జై జగనన్న.
హర్షణీయము. ప్రజలందరూ అక్కడ కూడా కర్నూలు రాజధానిగా కావాలని ప్రజలందరూ కోరుతున్నారు. ఇది మా అభిప్రాయం. దీన్ని మేము తప్పుపడుతున్నాము. ప్రతిపక్షాలు చేసే విరుద్ధమైన అభిప్రాయాలన్నీ అది చర్చనీయాంశంగా ప్రజల్లో పోయింది. ప్రజలు కూడా చీకొడుతున్నారు. కాబట్టి ఇది మా అభిప్రాయము. మూడు రాజధానులు అవసరము, అందరూ పైకి వస్తున్నారనే ఆశతో మేము ఆ అభిప్రాయంతోనే మేము ఇది ఇది చేసాము.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, ఎక్స్ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు రియల్ వే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని, దందాన్ని పెంచుకోవడానికి అమరావతినే రాజధానిగా అమరావతినే రాజధానిగా ప్రకటించడం చాలా చాలా దుర్భా బాధాకరమైనటువంటి ఒక విషయము. ఖచ్చితంగా సుప్రీంకోర్టు జడ్జీలు సైతం మూడు రాజధానుల పరిపాలన వికేంద్రీకరణ అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి నిర్ణయం. సుపరిపాలన, ప్రజలకు మంచి రాష్ట్రంగా దేశంలోనే, భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే మా సీఎం గారి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశము. చాలా మంచి నిర్ణయము. దానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు, న్యాయ వ్యవస్థ సహకరిస్తూ ఉంది. అదేవిధంగా ప్రతిపక్షంలో కేవలం ఎల్లో మీడియా తప్పనిచ్చి, ప్రతిపక్షాలు తప్పనిచ్చి వేరే అందరూ దానికి మద్దతు ఇస్తున్నారు. మంచి నిర్ణయము. జై జగన్, జై జగనన్న.
పరిపాలనా వికేంద్రీకరణ అనేది ఇది ఒక చాలా వినూత్నమైన పద్ధతి ఇది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకున్నామంటే ఈరోజు మలేషియాలో కూడా రెండు రాజధానులు ఉన్నాయి. మరి మలేషియా ఈరోజు చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా కానివ్వండి, నెదర్లాండ్స్ కానివ్వండి, ఇవన్నీ కేవలం ఒక్క రాజధాని కాదు, రెండు మూడు రాజధానులు ఉంటే కూడా మంచి పరిపాలన, మంచి అభివృద్ధి జరుగుతుంది. ఒక్క రాజధాని అంటే కేవలము ఒకే ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం వృధా అవుతుంది. దానివల్ల రాజధాని ప్రాంతము, అక్కడ ఉండే చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, కానీ రాష్ట్రం మొత్తం అనేది లాభపడదనే ఒక విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. అదే ప్రభుత్వం ఈరోజు ఆదరిస్తుంది.